కొన్ని ఆలయాలు కేవలం రాళ్ళు కట్టడాలు మాత్రమే కావు. త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇలా మూడు యుగాలు దాటినా కూడా ఏ మార్పు లేకుండా నిలబడ్డ పవిత్ర స్థలాలు. మొదటి ఆలయం వారాహి అమ్మ ఆలయం. ఎన్ని భూకంపాలు వచ్చినా, ఎన్ని ప్రళయాలు వచ్చినా ఈ ఆలయంలో చెక్కు చెదరలేదని స్థానికులు చెబుతారు. ఇది దేవి శక్తా లేక ప్రాచీన శిల్పకళా నైపుణ్యమా? ఎవరికీ అర్థం కాలేని మిస్టరీ. రెండవ ఆలయం కైలాసనాథ్ ఆలయం. ఇది ఒకే రాయితో చేసిన అసాధారణ అద్భుతం. అప్పుడు యంత్రాలు లేకపోయినా ఇంత పెద్ద రాయిని ఎలా కట్ చేశారు? ఎలా సరిగ్గా శిల్పం చేశారు? ఈ ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం లేదు. మూడవ ఆలయం కోనార్క్ సూర్యదేవ ఆలయం. సూర్యకిరణాలు పడే కోణానికి తగ్గట్టుగా ఈ ఆలయాన్ని నిర్మించిన విధానం చూసి శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపడ్డారు. రాళ్ళ మీద చక్రాలు, గేర్లు, ఒక పెద్ద యంత్రంలా కనిపించే రూపకల్పన చేశారు. ఈ మూడు ఆలయాలు ఒకే విషయాన్ని తెలియజేస్తున్నాయి. ఇవి శాస్త్రాన్ని కూడా సవాలు చేస్తున్నాయి. వేల సంవత్సరాలు దాటినా మౌనంగా నిలబడి ఒకే మాట చెబుతున్నాయి. మనం తెలిసిన దానికంటే పురాతన భారత జ్ఞానం చాలా పెద్దది. ఈ ఆలయాల